నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. ఈరోజు మనం వచ్చేసి ఇప్పపాడు విలేజ్, ఊర్కొండ మండలము, నాగర్ కర్నూలు డిస్టిక్. ఇక్కడికి మనం రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, మనకు నిరంజన్ ఒక 2 సంవత్సరాలు అవుతుంది ఆవుల పోషణ చేస్తున్నారు. అయితే గతంలో ఏం పని చేసేవాళ్ళు, ఎందుకు ఈ యొక్క ఆవుల పోషణ వైపు రావడం జరిగింది, ఈ ఆవుల పోషణ వైపు వచ్చిన తర్వాత ఈ రంగం అంటే ఈ యొక్క ఆవులు అనేటివి ఏ విధంగా వారికి ఉపాధిని కల్పిస్తున్నాయి, మరి గతంలో చేసినటువంటి వర్క్తో పోల్చుకుంటే ఇక్కడ ఏమన్నా మిగులుబాటు అనేది మనకు ఆదాయం అనేది కనిపిస్తుందా, ఎట్లా అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా మనకు ఈ రోజుల్లో రైతులు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. మెయిన్గా అయితే మనకి పాల రేటు పడిపోవడం ఒకటి, పాల బిల్లు రాకపోవడం రెండు, ఇట్లా కొన్ని సమస్యలు ఉన్నాయి. మరి నిరంజన్కు ఈ వీటిలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, హలో నిరంజన్, ఒకసారి మీ గురించి చెప్పు గట్టిగా.
ఆయన Desham Kosam Mana రైతుల చూసే వీడియో మీ మిత్రులకు మరి అందరికీ నమస్కారం.
ఓకే
నా పేరు మా సల్వాది
నిరంజన్.
నిరంజన్, మాది ఇప్పపాడు, మాది ఊరుకొండ మండల్, జిల్లా నాగర్ కర్నూలు.
ఓకే నిరంజన్, మీరు యాక్చువల్గా ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ యొక్క ఆవులను పెట్టుకొని?
అన్న మేము వచ్చేసి 2 సంవత్సరాలు అవుతుంది. మరి అవుతుంది.
2 సంవత్సరాలు అవుతుంది. ఓకే, ఈ 2 సంవత్సరాల కంటే ముందు ఏం చేస్తుండే వాళ్ళు మీరు?
అప్పుడు రెస్టారెంట్లో చేసేవాడిని నేను, ఇంకా ఇళ్ళకు వచ్చేసినాం. ఇంకా
ఓకే, అంటే రెస్టారెంట్లో చేసేవాళ్ళు. అంటే రెస్టారెంట్లో మీరు ఎక్కడ పని చేసేవాళ్ళు?
హైదరాబాద్లో చేసేవాళ్ళు.
హైదరాబాద్లో. మరి మీకు ఎంత వస్తుండే అంటే ఒక రోజుకు మీరు లేకపోతే నెలకు ఎంత జీతం వస్తుండే?
హైదరాబాద్ మాకు ఒక 20,000 వచ్చేది అప్పుడు.
20,000 జీతం వచ్చేది. ఓకే, అక్కడి నుంచి మరి ఎందుకు ఇక్కడ ఊర్లోకి వచ్చి మళ్ళా ఆవులను తీసుకొని పోషణ స్టార్ట్ చేసారు?
అంటే ఇంకా మాకు ల్యాండ్ ఉంది. ఇంకా ఈ మధ్య కాలంలో మా డాడీ చనిపోయిండు. చనిపోతే ఇంకా ఇది పెళ్ళయింది. ఇంకా డైరీ ఫామ్ వేసుకున్నాము.
ఓకే. అయితే అంటే మీరు ఇక్కడ వచ్చిన తర్వాత ఈ షెడ్ నిర్మాణం అంతా ఉండేనా, మీరే నిర్మించుకుర్రా?
మేమే వేసుకున్నాం, సొంతంగా వేసుకున్నాం మేమే.
ఆహా! ఓకే. అంటే మీ నాన్నగారు ఉన్నప్పుడు వేసారా లేకపోతే మీరేనా?
మేమే వేసుకున్నాం అన్న.
ఆహా! మీరు వచ్చిన తర్వాతనే స్టార్ట్ చేసారు. ఓకే. సరే, ఒకసారి చెప్పండి, అసలు ఎంత ఉంటుంది ఈ షెడ్, ఇట్లా పొడవు ఎంత ఉంటుంది?
అడ్డమేమో మరి 24 ఉంటుంది, ఈ పొడుగేమో 38 ఉంటుంది.
38 ఉంటుంది.
38 ఉంటుంది.
ఓకే. ఇంత పెద్దగా వేసుకున్నారు కదా, ఎన్ని ఆవులు పడతాయి దీంట్లో?
ఇలా ఒక 20 ఆవులకు వేసుకున్నాం మేము.
20 ఆవులు. ఓకే. ఎంత ఖర్చు అయింది?
షెడ్డుకు వచ్చేసి బెడ్డుకు రేకులకు మొత్తం వచ్చేసి ఒక 2 లక్షలు అయింది అన్న.
2 లక్షలు ఖర్చు అయింది.
2 లక్షలు అయింది.
ఆహా! అంటే ఎన్ని సంవత్సరాలు? 2 సంవత్సరాల క్రితం.
2 సంవత్సరాల క్రితం
ఓకే. అంటే మొత్తం ఈ షెడ్ ఇదంతా కంప్లీట్ చేసుకున్నాకనే ఆవుల దగ్గరికి వెళ్ళారు.
మా దగ్గరికి వెళ్ళాం.
ఓకే. అంటే మీరు ఆవుల మీద మీకు అనుభవం అట్లాంటిది ఏమీ లేనట్టుంది. మరి ఎట్లా తీసుకురు, ఎక్కడ వెళ్ళారు?
ఇట్లే ఇంకా వాళ్ళని వీళ్ళని అడిగి ఇంకా తీసుకున్నాం. ఇక ఊళ్ళో
అంటే మీ ఊర్లోనే కొనుక్కున్నారా?
ఊళ్ళే కాదు, మాళ్ళ ఒక ఆవును తెచ్చినాం, ఈడ రాషెడ్ కాడ ఒక ఆవును తెచ్చినాం, అక్కడ ఆంధ్ర సైడ్ పోయి మళ్ళా 2 ఆవులను తెచ్చినాం.
అంటే మీరే డైరెక్ట్ వెళ్ళారా?
వెళ్ళినాం.
ఓకే. ఆహా! అంటే ఇప్పుడు మీకు తీసుకోవాలనుకున్నప్పుడు ఎలాంటివి తీసుకున్నారు మీరు? అంటే ఇప్పుడు హెచ్ఎఫ్, జెర్సీ ఇట్లా ఏవి తీసుకున్నారు?
హెచ్ఎఫ్లో క్రాస్ తీసుకున్నాం.
హెచ్ఎఫ్లో క్రాస్.
హెచ్ఎఫ్లో క్రాస్
ఎంత ఎంత పడ్డాయి మీరు కొన్నప్పుడు?
2 ఆవులకు వచ్చేసి 1,40,000 పడ్డది. 2 ఆవులకు వచ్చేసి
2 ఆవులకు 1,40,000.
40,000.
సరే, ఈ 2 ఆవులు ఎట్లాంటివి? అంటే ఈయనయా లేకపోతే మీరు ఎట్లా తెచ్చుకున్నారు ఇక్కడ?
ఈయననే టైంలో తెచ్చుకున్నాం ఇళ్ళనే.
ఎన్ని రోజులు పట్టింది ఇక్కడ ఈయన తర్వాత ఈనడం మళ్ళా?
ఒక ఆవుకేమో 10 రోజులు పట్టింది, ఒక ఆవు తేవంగానే ఎండింది.
ఓకే. ఎట్లా ఇచ్చింది పాలు? ఎన్ని ఇచ్చింది మీకు ఒకటి?
పాలు ఒక పూటకు 7 లీటర్లు ఇచ్చింది.
రెండు.
2 కలిసి, ఒకటి 6 ఇచ్చింది, ఒకటి మరొకటి 7 ఇచ్చింది.
ఒకటి 6, ఒకటి 7.
ఒకటి 7,
ఎన్ని ఈతలు అవి?
ఒకటి
మొదటిదేనా?
మూడో ఈత, ఒకటి రెండో ఈత.
మూడో ఈత, రెండో ఈత. ఓకే. అంటే ఇప్పుడు ఒక 6-7 లీటర్లు పాలు ఇచ్చినాయి. సరే, ఈ రెండింటితో పాటు ఇంకొకటి తీసుకురు, అదేంది?
అవును, అది హెచ్ఎఫ్ ఆవు. మరి అక్కడ ఉంది లాస్ట్లో హెచ్ఎఫ్.
అంటే కంప్లీట్ హెచ్ఎఫా?
అది
ఓకే. ఇది ఎక్కడ ఉన్నారు?
రాషిడ్ కాడ తీసుకున్నాం విలేజ్ని.
రావిషెడ్. సరే, అయితే ఇది మీ దగ్గర ఎన్ని పాలు ఇచ్చింది?
9 లీటర్లు ఇచ్చింది అన్న స్టార్టింగ్లో.
9.
9 ఇచ్చింది, మా పూటకు 9 ఇచ్చింది.
పూటకు 9? ఓకే. అట్లా ఎన్ని రోజులు ఇచ్చింది మళ్ళీ మీకు?
3 మంత్స్ ఇచ్చింది.
3 మంత్స్.
3 మంత్స్ ఇచ్చింది.
ఓకే. 3 మంత్స్ వరకు ఒక 9 నెలల 9 లీటర్ల పాలు ఇచ్చినప్పుడు దాని మెయింటెనెన్స్ మీరు ఎట్లా చేశారు? అంటే మేత ఏమి ఇచ్చారు, దానా ఏమి పెట్టారు మీరు?
దాని అంటే పచ్చెక్క, మక్కపిండి,
హ్మ్.
బిస్కెట్ దాన్ని వేసినాం.
ఎంత ఎంత పెట్టేది?
ఒక ఆవుకు 3-4 కిలోలు వేసేది ఒక ఆవు.
ఒక ఆవుకు 3-4 కేజీలు. ఓకే, అంటే ఇప్పుడు నానబెట్టిన తర్వాతనా ఎట్లా?
నానబెట్టినాకనే అదే రేజింగ్ వస్తుంది కదా, రేజింగ్ వచ్చిన తర్వాత.
ఓకే. ఆహా! అవునవును. ఓకే. నాని మనకు నానిన తర్వాత అంత పెట్టేవాళ్ళు. సరే. అయితే ఇప్పుడు మీకు ఒక 3 నెలల తర్వాత మళ్ళీ పాలు కంప్లీట్‌గా తగ్గుతాయా ఎట్లా?
అంటే ఒక 3 మంత్స్ ఇస్తుంది అన్న.
హ్మ్.
ఇంకా 3 మంత్స్ అయినాక కొంచెం అది వస్తుంది, శమని ఇప్పిస్తాం కదా, ఇంకా అప్పుడు జర తక్కువ ఇస్తుంది, ఒక 5 ఒక 4 దగ్గర ఇస్తుంది.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్. అట్లా ఎన్ని నెలల వరకు మళ్ళీ తీసుకుంటారు మీరు?
ఇంకా 7 మంత్ వరకు విందుకుంటాం.
హ్మ్.
ఇంకా అది కట్టినాక 2 నెలలు గ్యాప్ ఇడిచిపెట్టాలి.
హుహు. ఓకే. సరే. అయితే మీరు మొదటిసారి మీ షెడ్‌లోకొచ్చిన తర్వాత ఈ మూడిన్నాయి. ఈ మూడిటి పాలు మీరు ఒక 6, 7 నెలల వరకు తీస్తుంటారు.
అవును.
ఎన్ని లీటర్లు అయ్యుంటాయి మీకు అప్పటి నుంచి? పూటకి ఎన్ని ఎన్ని పోసేది?
పూటకు 19, 20 వచ్చేదన్న అప్పుడు స్టార్టింగ్లో.
హుహు. ఓకే. 19, 20 పోసేది.
20 వచ్చేది.
ఓకే. మీరు 19, 20 లీటర్లు పోసినప్పుడు మీరు తీసుకున్న అంటే గత సంవత్సరం, 2 సంవత్సరాల క్రితం ఎంత రేటు మీకు పాలకు వస్తుండే?
ఇంకా 38, 40 లీటర్ 40 రూపీస్ దగ్గర పడేది రేట్.
హ్మ్. ఓకే. మీరు ఏ సెంటర్‌లో పోస్తుంటారు?
విజయ్ డైరీలో వస్తాం.
విజయ డైరీలో పోస్తారు.
విజయ్ డైరీలో
ఓకే. అయితే మీరు గత 2 సంవత్సరాల నుంచి విజయ డైరీ ద్వారా పోయడం ద్వారా మీకు మంత్లీ బిల్ అనేది లేకపోతే 15 డేస్‌కా ఎట్లా వస్తుండే?
మంత్లీ ఏం కాదన్న, 15 రోజులకు ఒకసారి వచ్చేది వస్తుంది.
హ్మ్.
మరి అప్పుడు వచ్చేది, కానీ ఇప్పుడు ఏమైందేమో ఇంకా పాలు అమ్ముడు పోతలేమంట, ఇంకా రేటు అది తగ్గిస్తున్నారు అన్న, ఇస్తలేరు.
హ్మ్. హుహు. ఓకే. ఇప్పుడు అంటే ఇప్పుడు ఎట్లుంది? అంటే ఇప్పుడు మీకు ఎన్ని పాలవుతున్నాయి ఇప్పుడైతే ప్రెజెంట్‌గా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవి కట్టినాయి అన్న, అన్నీ కట్టినాయి.
హ్మ్. హ్మ్.
ఇంకొక 2 మంత్స్ అయితే అప్పుడు పాలు కనబడతాయి మనకు.
ఓకే. అంటే ఇప్పుడైతే ఏం పాలు లేవు మీకు.
పాలు ఒకటే పూట వస్తున్నా, 14 దగ్గర వస్తున్నా ఒకటే పూట, ఒకటే పూట.
ఆహా! ఒక్క పూటనే తీస్తుర్రు. ఓకే. 14 లీటర్లు అయితున్నాయి. ఇప్పుడు ఎంత రేటు పడుతుంది మీకు?
45 రూపాయల దగ్గర పడుతుంది అన్న.
45 పడుతున్నాయి. ఓకే. అంటే ఒక పూట ఫ్యాట్ ఎక్కువ ఉన్నట్టుంది.
అంటే బర్రె పాలు, బర్రె పాలు.
ఆహా! అచ్చచ్చా! ఓకే. అంటే సపరేట్ చెప్పండి.
సరే.
సరే. అయితే ఇవి ఎంత పడుతున్నాయి?
36 రూపాయల దగ్గర పడుతున్నాయి అన్న.
ఇప్పుడు 36 పడుతున్నాయి. ఓకే. సరే, 40 రూపాయల వరకు కట్టించిన మన విజయ డైరీలో ఇప్పుడు 36 పడుతున్నాయి.
36 పడుతుంది.
సరే, ఈ 36 అయినా సరే మళ్ళీ మీకు బిల్లులో ఎన్ని రోజులు అవుతుంది మళ్ళీ రాక?
ఈ 5 రోజులు అయితే ఇంకా 4 రావాలి, 4 బిల్లులు రావాలి.
అంటే 4 అంటే మనకు 15 రోజులు పెట్టుకున్నా ఒక 2 నెలలు, 2 నెలల బిల్లు అయితే రాలేదు.
2 అవును, అంతకుముందు వచ్చేసినాయి.
అంత ముందుకు వచ్చేసినాయి. అంటే మీరు సెంటర్లో వస్తారు కదా, మళ్ళీ మీకేం చెప్తారు వాళ్ళు?
ఇంకా పడతాయి పడతాయి అంటున్నారు కానీ అంటే ఈ రాష్ట్రం మొత్తం అంతే ఉందన్న ఇప్పుడు.
అవునవును, మొత్తం అట్లే నడుస్తుంది. ఓకే, సరే. అయితే మళ్ళీ ఇప్పుడు మీరు కంప్లీట్గా మీకు బిల్లులు లేవు, దానాలు కొనుక్కోవాలి, మరి అది ఎట్లా మెయింటైన్ చేసుకుంటారు మీరు?
ఇంకా దానాలంటే ఇప్పుడు ఇంకా వాళ్ళతో వీళ్ళతో అడిగి తీసుకొని ఇక దానాలు అయితే కొద్ది కొద్ది వేస్తున్నాం మేము దానాలు అయితే. అప్పుడేమో స్టార్టింగ్లో అయితే బాగా వేసేది, ఈ అమౌంట్ లేక ఇబ్బంది అవుతుంది.
సో అమౌంట్ లేనందుకే బిల్లు తగ్గించుకుర్రు.
బిల్లు తగ్గించుకున్నాం,
ఓకే, అంటే వేసేటువంటి దానా తగ్గించారు.
దానా తగ్గించుకున్నాం.
ఓకే, సరే. <coughs> అయితే వీటితో పాటు ఇంకా మీకు గేదెలు కూడా ఉన్నాయని చెప్పారు, ఎన్ని ఉంటాయి?
ఉన్నాయి అన్న, మావి రెండు ఉన్నాయి. ఇంకో మా అక్కడ సైడ్ కట్టేసినాం.
అంటే ఇవి ఎప్పుడు తీసుకురు మళ్ళా?
అవి మా డాడీ ఉన్నప్పటి నుంచి ఉన్నాయి అవి.
ఓకే, అంటే ఏవి జాతి ఏవి మనకు అవి?
ఇంకా ముర్రా
అంటే మనకు లోకల్ తిరిగేటివా, ముర్రానా ఇట్లా ఉంటాయి కదా, గౌడియా?
లోకల్లో తిరిగేటివే, మా మా ఇంటి బలరు అవి.
ఓకే, మీ ఇంట్లో ఉన్న బర్లే.
మా
సరే, ఇప్పుడు అవి మీకు ఎన్ని పాలు ఇస్తాయి ఒక పూటకు?
ఇంకా అంటే మరి అవి కూడా ఇప్పుడు అది ప్రెగ్నెన్సీతోనే ఉన్నాయి. ఇంకా అవి కూడా ఒక 5-6 నెలలు అయితే ఇంకా కడతాయి, మరి ఇంతాయి గిన్నె ఇస్తున్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు పాలైతే ఏమి ఇస్తలేవు అవి?
రెండు కలిసి ఒక 6 లీటర్లు ఇస్తున్నాయి.
రెండు కలిసి 6 లీటర్లు ఇస్తాయి పూటకా?
6 లీటర్లు ఇస్తున్నాయి.
ఒకటేసారి వింతురు ఇప్పుడు అవి కూడా.
ఒకటే పూట.
ఓకే, ఇప్పుడు అవి మీరు స్వయంగా అమ్ముకుంటారా లేకపోతే మిల్క్ సెంటర్లో పోస్తారా?
కొంతమందికి అమ్ముకుంటా, కొన్ని ఉంటేనేమో మా ఇంట్లోకి తీసుకుపోతే ఇంకా
అయితే మీరు ఒకవేళ అమ్ముకున్నారనుకోండి, ఎంత పడుతుంది? మీరు లీటర్ ఎంత పోస్తుంటారు?
లీటర్కు 80 రూపాయలు వస్తాం.
మీరు అమ్ముకుంటే 80 పడుతుంది లీటర్కి.
మా అదే ఇంటింటికి వెళ్ళి పోస్తా నేను.
అచ్చా, ఇంటింటికి పోయి పోస్తావు. అచ్చా, ఓకే. మీరు వేయడం ద్వారా, తిరిగి పోయడం ద్వారా 80 రూపాయలు వస్తుంది.
80 రూపాయలు తీసుకుంటా.
ఓకే, సరే. అయితే ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లో మనకు మెయిన్గా మీ దగ్గర 2 క్రాస్ హెచ్ఎఫ్ ఉన్నాయి, ఒకటి హెచ్ఎఫ్ ఉంది.
వచ్చా.
అంటే ఇవి మీకు ఏమైనా ఇబ్బంది పెట్టినాయా? ప్రాబ్లమ్స్ ఏమైనా చూసిరా మీరు?
ఈ ఆవు మా హెచ్ఎఫ్లో క్రాస్. ఇది ఒక 5 రోజుల కిందనే ఇది ఇంకా ఒక 20 రోజులు అయితే మరి ఇంతదన్న. ఇది మొన్ననే ఇది కూలబడ్డది.
కాల్షియం డౌన్ అయింది. ఓకే.
డాక్టర్కి ఫోన్ చేస్తే మరి ఇచ్చిండు, ఇచ్చి చేసిపోయిండు.
ఓకే, ఇప్పుడైతే మంచిగానే అయింది.
ఇంకో మంచిగానే అయిందన్న.
అంటే మీకు దీన్ని బట్టి ఏమర్థమైంది?
ఇదే ఆవు.
కాల్షియం మినరల్స్ ఏమైనా ఇస్తుంటారా?
ఇస్తాం అన్న, ఇస్తాం ఇస్తాం.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు?
ఇంకా 4-5 రోజులకు ఒకసారి.
ఎట్లా అందిస్తారు కాల్షియం కానీ మినరల్స్ కానీ?
దానాలో పోసి అలా కలిపితే అలా మరి అదే చేస్తుంది.
ఓకే, సరే. అయితే ఇప్పుడు మీకు ఒక 2 బర్రెలు ఉన్నాయి, ఒక 3 ఆవులు ఉన్నాయి.
ఆవులు ఉన్నాయి.
సరే, ఇవన్నీ కూడా ఒక్కొక్క పూటనే పాలిస్తున్నాయి.
ఒక్కొక్కటే పుట్టిన వేస్తుంది.
అంటే మీరు గతంలో రెస్టారెంట్లో పనిచేసి వచ్చి ఈ యొక్క ఆవుల పోషణ చేయడం అనేది మీకు అంటే ఇక్కడ మీకు చేసేటువంటి పనికి ఏమన్నా ఆదాయం కానీ ఏమన్నా అమౌంట్ కానీ కనిపిస్తుందా మీకు?
అమౌంట్ వస్తుంది అన్న. డైరీ ఫామ్ పెట్టుకుంటే లాస్ ఏం లేదు.
ఉమ్,
కానీ మనం పోసే పాలకు రేటు కట్టించి ఇంకా టైం టు టైం అమౌంట్ వస్తేనేమో ఏం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా అమౌంట్ లేకపోతే ఇబ్బంది అవుతుంది.
ఉమ్,
దానిలకు కానీ డాక్టర్స్లకి కానీ ఈ ఏమన్నా ఇప్పించినప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, సరే, మెయిన్ అయితే అదే ఇబ్బంది.
మెయిన్ మీ అదే ఇబ్బంది, అమౌంట్తో ఇబ్బంది.
ఓకే, నిరంజన్ అయితే ఒక 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి మొదట వారికి ఉన్నటువంటి 2 గేదెలు ఉన్నాయి. ఆ గేదెలతో పాటు ఒక 3 ఆవులను కూడా కొనుక్కున్నాడు. ఆ 3 ఆవులను గతంలో మనకు మంచి మిల్కింగ్ ఉండే, దానితో పాటు మనకు రేటు కూడా మంచిగానే ఉండే, ఇంకో రెగ్యులర్గా బిల్స్ కూడా వస్తూ ఉండే. అయితే ఇప్పుడు కంప్లీట్గా రేటు కూడా తగ్గించింది. తర్వాత ఇంకా బిల్స్ కూడా ఒక 4 బిల్స్ వరకు రాలేదు. దానికి తోడు ఏంటంటే మనకు దానా తీసుకోవడం కానీ, మెయింటెనెన్స్ కానీ, డాక్టర్ల ఖర్చులు కానీ ఇట్లాంటివి కొన్ని ఇబ్బంది అయితే ప్రస్తుతం ఉన్నాయనేసి మనతో చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఈ వీడియో చివరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే నిరంజన్.